హాయ్ అండి, welcome to our channel. నేను మీ Mesmerize Sneha. ఎలా ఉన్నారు అందరూ? అబ్బా ఏంటి పచ్చడి చూస్తుంటే నోరు ఊరిపోతుందా? ఏం లేదండి, ఇప్పుడు కాలీఫ్లవర్ సీజన్ కదా, సరే అని చెప్పి కాలీఫ్లవర్ కూడా పచ్చడి చేయొచ్చు. నేను చాలా చోట్ల చూశాను, భలే టేస్టీగా ఉంటుంది. ఆవకాయని మించిపోతుంది అనమాట. అలానే ఆవకాయకి సాటి రాదనుకోండి, కానీ చాలా చాలా బాగుంటుంది. సరే పికిల్ అయితే స్టార్ట్ చేసేద్దాము. కొంచెం సాల్ట్ వాటర్ తీసుకొని అందులో కాలీఫ్లవర్లు వేసి చక్కగా కడిగేయండి. తర్వాత మేడ మీద ఇలా ఆరబెట్టుకుంటే మేడ మీద అక్కర్లేదు, ఎండలో కూడా ఆరబెట్టుకోవచ్చు. ఎండ ఎక్కడ ఉంటే అక్కడ చక్కగా ఆరబెట్టండి, ఎందుకంటే వాటర్ అస్సలు ఉండకూడదు, కొంచెం పచ్చడి నిలవ ఉండాలి కదా. తర్వాత నేను ఆవాలు సపరేట్గా, మెంతులు సపరేట్గా వేయించేసాను అనమాట. ఏమీ లేదు, తక్కువగానే చేస్తున్నాను, 50-50 గ్రామ్స్ తీసుకున్నాను అంతే. తర్వాత ఒక పావు కేజీ ఆయిల్ తీసుకుని అందులో ఇదిగో వెల్లుల్లి, ఆ తర్వాత ఎండుమిరపకాయ, కరివేపాకు ఇవన్నీ వేసి వేయించాను అనమాట. అంతే, ఇంకేమీ వేయక్కర్లేదు అన్నీ అంటేను. సరే నేను వేయించిన ఆవాలు ఉన్నాయి కదా, అది పౌడర్ చేసేసుకుని సెపరేట్గా పెట్టేసుకున్నాను. తర్వాత మెంతులు కూడా పౌడర్ చేసుకుని సెపరేట్గా పెట్టేసుకున్నాను, ఎందుకంటే వేటికాడికే పౌడర్ చేయాలి. రెండు కలిపి చేసామనుకోండి చేదు ఎక్కువైపోతుంది అనమాట. అప్పుడు పచ్చడిలో కొంచెం చిరుచేదు వస్తుంది, అలా చేయకూడదు. సరే ఇప్పుడు నేను కాలీఫ్లవర్లోకి అన్నీ యాడ్ చేసేసుకుంటాను. నాకైతే ఎప్పుడెప్పుడు పచ్చడి అయిపోతుందో, ఎప్పుడెప్పుడు తిందామా అని చూసాను అనమాట. కానీ 3 డేస్ ఇది ఊరాలి, పక్కన పెట్టేయండి, ఏ ఫ్రిడ్జ్లోనే పెట్టొద్దు. ఊరితేనే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సరే నేను ఇప్పుడు పచ్చడి స్టార్ట్ చేసేద్దాము. ఇప్పుడు ఇందులో ఏమేమి కలపాలి అనేది అన్నీ సర్దేసుకుంటున్నాను. చక్కగా ఇలా నీట్గా పెట్టుకుంటే అందంగా ఉంటుంది కదా మీకు కూడా చూడడానికి అనేసి. ఇంకా ఇప్పుడు కలపడం స్టార్ట్ చేద్దామండి. చక్కగా కారం చూసారా ఎంత బాగుందో. నేను మాకు ఇంట్లో కప్పు ఉంటే దాంట్లో వేసాను అనమాట. ఎంత బాగుందో కదా. ఒక 100 గ్రామ్స్ కారం వేసాను. ఆ తర్వాత ఉప్పు సరిపడినంత, ఇదైతే తెలుసు కదా మీకు, 50-50 గ్రామ్స్ అనమాట. ఆవు పిండి, ఆ తర్వాత మెంతిపిండి అంటే మెంతి పొడి అనమాట. సరే దీన్ని కలిపేద్దాము. లాస్ట్లో మనం నిమ్మరసం వేసుకుందాము, ఎందుకంటే నిమ్మరసమే మనం పులిపిస్తుంది అనమాట, పచ్చడికి టేస్ట్ వస్తుంది. మీరు మర్చిపోకండి, నిమ్మరసాన్ని కూడా ఎండలో పెట్టాలి, మీకు చూపించలేదు. తర్వాత నేను తాలింపు వేసాను కదా, అవి ఆయిల్తో సహా ఇలా కలిపేసి, మీకు ఏమైనా ఆయిల్ తక్కువ అనిపించిందంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి, కానీ అంత అవసరం లేదు. ఎందుకంటే మూడో రోజుకి ఇది ఊరేటప్పటికి ఆయిల్ పైకి తెలిపోద్ది అనమాట. ఫస్ట్ ఇలా చూస్తుండగానే ఆయిల్ మనకు అంతగా కనిపించకపోవచ్చు. సరే అయితే కలిపేసుకుందాము. ఏది ఏమైనప్పటికీ ఆవకాయ, టమాటా ఇవన్నీ కామన్గా పట్టుకుంటాం, కానీ ఇలా వెజిటేబుల్స్ తోటి పచ్చడి అనేది మన ఇంట్లో మన చేతులతో మనం తయారు చేసుకుని తింటే అబ్బా భలే ఉంటుంది కదా. అందులోకి ఇది వేసుకుని మనోళ్ళు తింటూ చాలా బాగుంది చాలా బాగుంది అంటుంటే అబ్బబ్బబ్బా ఇంకా హ్యాపీ కదా. మన చేతితో చేసింది మన ఇంట్లో వాళ్ళు పొగుడుతుంటుంటే. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఇదిగో మొత్తం నేను కలిపేసిన తర్వాత నిమ్మరసం యాడ్ చేశాను. మీరు కూడా ఇలాగే సేమ్ తయారు చేసేసి చక్కగా పక్కన పెట్టండి. మూడో రోజున చూసారా ఇలా ఉందన్నమాట పచ్చడి అయితేనే సూపర్గా ఉంది. నోట్లో పెట్టుకోగానే ముక్క అయితే బాగా ఊరింది. చక్కగా నేను ఒక బాటిల్లో తీసేసుకున్నాను. తర్వాత మీరు ఒక వారం రోజులు ఇది బయట పెట్టుకున్నా పర్వాలేదు, కానీ ఫ్రిడ్జ్లో పెట్టడం చాలా మంచిది. ఎందుకంటే పచ్చిది కదా కాలీఫ్లవర్, మనం ఏం వేయించలేదు, అందుకనేసి కొంచెం ఎక్కువ నిలవ ఉండదు. అందుకని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి మనకు 3 నెలలు 4 నెలలు నిలవ ఉంటుందన్నమాట. మా వాళ్ళకైతే చాలా బాగా నచ్చేసింది. సరే మీకు ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకండి.